అందరికీ నమస్కారం. ఇప్పుడు కొత్త చెరువు ఈరపల్లి పంచాయతీ అంటారు. మాది మల్లంపేట. నా పేరు వెంకటేశ్వర రెడ్డి, ఎక్స్ఎంపీపీ. ఇక్కడ పోలింగు సాఫీగా ఏ తగరాదు లేకుండా, ఏ సమస్య లేకుండా ఇరు పార్టీలు కూడా బాగా కలిసిమెలిసి అందరం కలిసి బాగా మాట్లాడుకుంటూ బూతు నడుపుకుంటూ ఉన్నాం. ఇక్కడైతే మాకు ఏమీ ప్రాబ్లం లేదు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ?
ఇక్కడ దాదాపు ఏడు ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల కుటుంబాలు పైన ఉంటాయి మాకు. మా ఈరపల్లి పంచాయతీలో ఐదు వందల యాభై దాకా.
ఓట్లు
ఓట్లు పద్నాలుగు వందల తొంభై ఆరు ఓట్లు ఉన్నాయి. ఏ సమస్య లేకుండా వాళ్ళు ఎస్సీలైనా మేము ఓసీలైనా అందరం కలిసిమెలిసిగా మామ అల్లుళ్ళు అనుకుంటా, వాళ్ళు అన్న పిలుస్తారు, అన్న అన్న కొంతమంది పిలుస్తారు, మామ అనే వాళ్ళు కొంతమంది పిలుస్తారు, అయ్యా అనే వాళ్ళు కొంతమంది పిలుస్తారు. మేము ఎస్సీ అనే వాళ్ళు ఎస్సీ, నేను ఓసీ అని ఏ రోజు లేదు మాకు. చాలా బాగా తల్లి పిల్లలుగా అన్నదమ్ములుగా మేము బాగా చాలా కలిసిపోయి, ఎప్పుడైనా నేను దాదాపు రెండు వేల ఒకటిలో సర్పంచ్గా పోటీ చేసినాను. ఆ రోజు భారీ మెజార్టీ గెలిపించినారు. మళ్ళా రెండు వేల ఆరులో ఎంపీటీసీగా పోటీ చేసిన నా పంచాయతీ గ్రామ ప్రజలు నన్ను బాగా మెజార్టీ గెలిపించి మళ్ళా దాని ఎంపీ పోయినాను నేను. నా ఈ ఈరపల్లె గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం చేసుకొని, మా ఈరపల్లె పంచాయతీలో సిమెంట్ రోడ్లు కానీ ఏ కొరవ లేవు, బోర్లు తాగు నీళ్ళకు కానీ ఏ కొరవ లేదు. మాకు ఒకటే కొరత, బిల్డింగులు బిల్డింగులు అన్నీ వచ్చినాయి. ఇక్కడ కొన్ని ఈ కారు పాత బిల్ల రాజశేఖర హయాంలో ఇచ్చినట్టు పాత కారేటి ఉన్నాయని చెప్పి అవి కొంతమంది బాధపడతా ఉంటారు మా వాళ్ళు, మా ప్రజలు. ఈసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతాడు. అయిన పాటనే ఖచ్చితంగా వాళ్లకు అన్ని కార్య ఇండ్ల కంటకు గట్టిగా మా ముఖ్యమంత్రి గారికి పోయి వాళ్ళ మా పేదలకందరికీ న్యాయం చేస్తాను. నాకు ఒకటే కోరిక, కొత్త చెరువుకు లిఫ్ట్ ఇరిగేషన్ జగన్మోహన్ రెడ్డి చెప్పిండు, కొన్ని కారణాల వల్ల లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోయింది. నెక్స్ట్ ఆరు నెలలు సంవత్సరానికి లోపల లిఫ్ట్ ఇరిగేషన్ గట్టిగా జగన్మోహన్ రెడ్డితో ఫైట్ చేసి కొట్లాడైనా కానీ కొత్త చెరువు గ్రామ ప్రజలకు న్యాయం చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తా హామీ ఇస్తానని చెప్పి అందరికీ నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు దాదాపు పన్నెండు గంటల.
ఓటింగు ఒక నూట ఎనభై రెండు బూతులో నాలుగు వందల ఇరవై ముప్పై జరిగినాయి. ఈ నూట ఎనభై మూడులో రెండు వందల ముప్పై జరిగినాయి. బూత్ అయితే బాగా దాదాపు సిక్స్టీ పర్సెంట్ జరిగింది. ఇప్పటికి ఏం ఇబ్బంది లేదు, బూత్ సాఫీగా జరుగుతూ ఉంది, ఏ సమస్య లేదు. వైఎస్ఆర్ పార్టీకి భారీ మెజార్టీ కూడా వస్తాయి బూతులో, దానికి ఏం ఇబ్బంది లేదు.